నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మన ఛానల్ ద్వారా ఎంతోమందిని మనం పరిచయం చేస్తూ వస్తున్నామండి. స్టోర్స్ వారు మాత్రమే కాకుండా వీవర్స్ కూడా. మనకి బెనారస్ నుంచి మొదలు పెడితే అన్ని ఊర్లలో ఆల్మోస్ట్ మంగళగిరి కావచ్చు, ఆ తర్వాత బెంగాల్ సైడ్ కావచ్చు, ఆ తర్వాత గద్వాలు, కంచిపట్టు, ధర్మవరం, ఇలా అన్ని ఊర్ల నుంచి కూడా నేను పరిచయం చేస్తూ వస్తున్నాను. వీవర్స్ను ముఖ్యంగా పరిచయం చేయడానికి గల కారణం ఏంటంటే వాళ్ళకి వర్క్ ఇంకా పెరగాలి. షాప్స్ వాళ్ళు చాలామందికి ఏంటంటే ఎక్కడెక్కడ బెస్ట్ తెచ్చుకోవాలో తెలియక కొంచెం డిస్టర్బ్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వారికి వీవర్స్ని పరిచయం చేస్తే వాళ్ళ బిజినెస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. లక్కీగా మన నాగశ్రీ డైరీస్కి ఏంటంటే బెస్ట్ వీవర్స్ అనేవారు కనెక్ట్ అవుతున్నారండి ప్రతి ఊర్ల నుంచి కూడా. నన్ను అన్ని ప్లేసెస్కి రమ్మనమని వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా పిలుస్తూ ఉంటారు. అంటే మనకి బెంగాల్ కావచ్చు, లేదా నేను ఛత్తీస్గఢ్ కావచ్చు, అవన్నీ దూరం వెళ్ళలేక ఇంకా నేను ఏదైనా శారీ పంపించాను, లేదంటే వాళ్ళ నెంబర్లు తీసుకుని శారీ బిజినెస్ వాళ్ళకి నేను ఎవరిని అడిగితే నేను అవి ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. ఇక ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ధర్మవరం, ధర్మవరంలో లక్షకు పైగా మగ్గాలు ఉన్నాయండి. లక్షకు పైగా మగ్గాలు అనేది నేను చెప్పేది టూ ఇయర్స్ బ్యాక్ తెలుసుకున్న విషయం. ఈ రెండేళ్లలో ఇంకా మనకి మగ్గాలు అనేవి చాలా వరకు పెరిగాయి. కంచికి వెళ్ళే చాలా వరకు నైంటీ పర్సెంట్ శారీస్ అన్ని కూడా ధర్మవరం నుంచే పెడతాయి. అక్కడ వీవర్స్ ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు పెద్దవాళ్ళు చేసేవారు, మధ్యలో పిల్లలు చదువులు వెళ్ళిపోయారు, ఇంకెందుకులే మనకి ఇది లాభసాటిగా లేదు అని. కానీ ఇప్పుడు మళ్ళీ మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నవారు కూడా బ్యాక్ వచ్చి ఈ ప్రొఫెషన్ని వాళ్ళు చక్కగా కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. కొత్త కొత్త డిజైన్స్ తోటి మంచి బెస్ట్ ప్రైజ్లో ఇస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారండి. ఇవాళ ఏంటంటే కొనుగోలు శక్తి కూడా పెరిగింది. ప్రతి వారు కూడా ఒక ఇంట్లో ఫంక్షన్ అనేటప్పటికీ మంచి మంచి చీరలు మంచి మంచిగా తీసుకోవాలి అనే ఆలోచన వచ్చింది. దాంతో ఏంటంటే ఈ ప్రొడక్షన్ అనేది కూడా మనకి ఎక్కువ పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు నన్ను కలవడానికి ప్రత్యేకంగా ధర్మవరం నుంచి వచ్చారండి. సో నేను వారిని ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాను. హాయ్ మా నాగజ్యోతి.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం మేడం.
మీరు ధర్మవరంలో? సరే ఇచ్చేసే, thank you. కొత్తగా నేను తిరని ఒక వీవర్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ధర్మవరం నుంచి వచ్చారు. మీ showroom name?
Hashtag M J silks madam.
అచ్చా, మామూలుగా క్లుప్తంగా MG M J silks ధర్మవరంలో అలా అడిగితే చెప్తారు.
M J silks చెప్తాను
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు?
మేడం. మా తాత వాళ్ళ అప్పటి నుంచే మేము మగ్గాలు నేస్తూ, మా డాడీ వాళ్ళు, మా తాత వాళ్ళ జనరేషన్ అప్పటి నుంచే మగ్గాలే madam.
అంతే. Okay okay,
Last four years నుంచి ఆఫ్లైన్ బిజినెస్ నడుస్తుంది. రీసెంట్గా ఆన్లైన్ స్టార్ట్ చేసాం మేడం.
మంచి ఆలోచన, మంచి ఆలోచన. వీరిప్పుడు కాదండి, వీళ్ళ అమ్మాయి ధర్మవరంలో పుట్టి పెరిగిన అమ్మాయే, వీవర్ కుటుంబానికి చెందిన అమ్మాయి. నీ చిన్నతనం నుంచి మగ్గాలు ఇవన్నీ చూసావు.
అవును మేడం. బోట్లు పోయడము, రేషం తిప్పడం, పంటలతో అన్నీ చేసాం మేడం.
ఇప్పుడు నువ్వు చీర నేయగలవా? పట్టు చీర మొత్తం నీకు ఓ
మొత్తం నేస్తాం మేడం. ఫోర్ ఇయర్స్ నుంచి అదే చేస్తుంది మేడం. చిన్న పాప ఉండడం వల్ల స్టాప్ చేశాను, బిజినెస్ లేకి ఆన్లైన్ చేశాను మేడం.
అవును. మామూలుగా ఏంటంటే పెద్ద పెద్ద స్టోర్స్కి మనకు సిటీలో కూడా చాలా పెద్ద స్టోర్స్ కూడా వాళ్ళు ఇస్తారండి.
అవును
మనం అవన్నీ కూడా రివీల్ చేయకూడదు. అయితే నన్ను పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, నేను టైం ఇవ్వడం అన్నీ కూడా లేట్ అయిపోయింది. ఇన్నాళ్ళకి మనకు మొత్తానికి కుదిరింది. మీరు కూడా ధర్మవరంలో ఉన్నారండి. తాతల తరాల నుంచి వస్తున్న వృత్తి ఇది. ఇంకా ఇంకా కొత్త పుంతలు తొక్కిస్తున్నారు ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చారు కాబట్టి. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఆన్లైన్ అనేది కూడా ఎక్కువైంది. ఆ ఆన్లైన్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ ద్వారా మనం పరిచయం చేసుకుంటే బాగుంటుందని మన ఛానల్ అడిగారు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కొత్తదనానికి పెద్దపీట వేస్తారు, అలాగే ప్రతి ఒక్కరిని కూడా సపోర్ట్ చేస్తారండి. ముందుగా మీ అందరికీ కూడా thank you. ఇక మనం ఏంటంటే మీ దగ్గర ఏంటి పట్టులో ఎంత నుంచి ఎంతవరకు తయారవుతాయి?
మేడం. స్టార్టింగ్ టెన్ నుంచి అప్ టు వన్ వరకు స్టార్ట్ అవుతుంది, వన్ వరకు ఉంటాయి మేడం.
అన్ని వరకు ఉంటాయి. ఓ
జరీ కాస్ట్ని బట్టి శారీ పెరుగుతా పోతుంది మేడం.
ఆహాహా. అంటే ఇప్పుడు ఒకవేళ నేను ఇలాంటి డిజైన్, నాదొక షోరూమ్ అమ్మ, నాకు ఒక పది చీరలు ఈ డిజైన్లో ఇలా కావాలి అంటే మీరు ఆర్డర్ తీసుకుని చేస్తారు.
జరీని బట్టి ఆర్డర్ తీసుకొని నేస్తున్నాం, ఆల్రెడీ నేస్తున్నాం మేడం. ఎవరు ఇచ్చారు నేసిస్తాం మేడం.
ఓ అచ్చా, అంటే మీ దగ్గర ఉన్నదే కాకుండా ఇస్తారు.
వేరే డిజైన్స్ హోల్సేల్
ఇప్పుడు మామూలుగా అయితే మీరు హోల్సేల్ శారీ బిజినెస్ వాళ్ళు వాళ్ళు ఎలా కావాలన్నా హోల్సేల్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
హోల్సేల్ కాంటాక్ట్
మరి చాలామంది రీటైల్గా ఒక్కటైనా కొనుక్కోవాలనుకుంటారు, అటువంటి వారికి మీరు ఇస్తారా?
అంటే రెడీ చేసాం మేడం.
అదే మామూలుగా రీటైల్గా ఎవరైనా కావాలంటే మీరు నెంబర్ ఇస్తారు, వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపించి ఇస్తారు.
ఇస్తాం మేడం ఖచ్చితంగా ఇస్తాం మేడం.
సో మీరు అలా డైరెక్ట్ వీవర్ దగ్గర నుంచి మీరు కావాలంటే కూడా తీసుకోవచ్చండి. కొత్త కొత్త డిజైన్స్ కూడా ఉంటాయి. నేను మరి వీరికి సంబంధించిన శారీస్ క్వాలిటీ ఎలాగున్నాయి, మనకి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకుని మీకు ఫుల్ వీడియో అందిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. nagasree diaries నుంచి వీవర్స్ని పరిచయం చేయాలంటే నేను చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతానండి. నేను ప్రతిదీ కూడా హ్యాండ్లూమ్ ఎంకరేజ్ చేసినప్పుడు మీరు ఒక్కొక్కటైనా తీసుకోండి అని నేను పిలుపునిచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ కొన్నారు. వీవర్లకి మనం చేతి నిండా పని కూడా ఇవ్వగలిగాం. ఇప్పుడు మన దగ్గరికి ధర్మవరం నుంచి చాలామంది అడుగుతున్నారు, బట్ నాకంటే టైం కుదరక నేను కూడా రాలేకపోతున్నాను. ఈ అమ్మాయి మొత్తానికి వెంటబడింది. సో తను నాగజ్యోతి ఈ అమ్మాయి.
Thank you
నెంబర్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తానండి. మిగిలిన డీటెయిల్స్ అన్నీ ఏంటంటే వీళ్ళు పెద్ద స్టోర్స్కి ఇస్తారు కాబట్టి ఇంక నేను అంతమించి డీటెయిల్స్ ఇవ్వలేను. ఒక్కటి కావాలనుకున్నా కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఆ రీటైల్ కూడా నేను అడిగాను, అయితే బెస్ట్ ప్రైస్ ఉంటుంది, డైరెక్ట్ వీవర్ నుంచి వస్తుంది. మీ ఇంటి శుభకార్య నిమిత్తం మీకు పట్టు చీరలు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ ధర్మవరం పెడతానంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు హాయిగా.
madam.
ఆ అమ్మాయి దగ్గరుండి కూడా చూపిస్తుంది. ఫస్ట్ ఇది ఏంటమ్మా, హ్యాండ్ మేడ్ వస్తుంది ఇదంతా కూడా, హ్యాండ్ మగ్గమే తయారవుతుంది.
అవును మేడం, ఇదంతా హ్యాండ్ వీవింగ్ వస్తుంది, మగ్గం మీద తయారవుతుంది,
ఇవి పెళ్లి కూతురు శారీస్ అండి. చాలా అంటే వీళ్ళు హైదరాబాద్ రావడం వలన ఎక్కువ తీసుకురాలేదు, కొద్దిగా మాత్రమే అందులో మంచి క్వాలిటీ పట్టుకొచ్చారు.
తక్కువ తీసుకొని
అంటే ప్రస్తుతం ఏవి ట్రెండింగ్ ఉన్నాయో అవి. సో మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు ఇది పిక్ తీసుకోండి, తర్వాత వాళ్ళతో వీడియో కాల్లో మాట్లాడుకుని మీరు చూసుకుని చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే
చాలా బాగుంది. ఇవి మనకి ప్యూర్కి వెళ్ళాలనుకోమ్మా, మనకి హ్యాండ్ మగ్గం మీద ఎంత నుంచి తయారవుతాయి మీ దగ్గర?
మేడం. ట్వంటీ ప్లస్ వస్తాయి మేడం,
ట్వంటీ ప్లస్ నుంచి వస్తాయి ప్యూర్ జరీ జార్.
ప్యూర్ జరీ అంటే two G four G టూ జీ ఫోర్ జీ జరీస్ వస్తే టూ ప్లస్ ట్వంటీ ప్లస్ వస్తాయి మేడం.
అచ్చా అచ్చా, twenty plus అచ్చా, ఓ అచ్చా,
జరీ పెట్టేదాన్ని బట్టి కాస్ట్ పెరిగిపోతుంది మేడం శారీ.
అవును. ఇప్పుడు ఎందుకంటే బంగారం వెండి కూడా ఎక్కువ ఉంది కదా.
అవును మేడం,
మనకి ప్యూర్ జరీ అనేది ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే. అది మళ్ళీ రిటర్న్ వాల్యూ జరీ మనకి ప్యూర్గా కావాలనుకుంటే ఒక టూ త్రీ ల్యాక్స్ వరకు ఉంటున్నాయండి. ఎందుకంటే మన బంగారం రేట్ ఎక్కువ, సిల్వర్ కాబట్టి. ఇందులో ఏంటంటే the best quality zari అనేది ఇరవై నుంచి స్టార్ట్ అవుతుంది, అంతే కదమ్మా.
స్టార్ట్ అవుతుంది మేడం. అవును మేడం.
మామూలుగా ఏంటంటే దాన్ని ప్యూర్ జరీ అని అంటారు. సో అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా మీరు మీ ఇష్టం, లేదంటే టెన్ థౌజండ్ నుంచి కూడా ఉంటాయి కాబట్టి మీరు ఏదైనా ప్లాన్ చేసుకున్నా చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీకి ఇప్పుడు మీనాకారి బార్డర్ ఇలాంటివి చాలా బాగా ఇష్టపడుతున్నారు.
అవును మేడం.
సో దానికి వెళ్దాం. మీ వెనకాల ఉంది శారీ. ఒక పట్టు చీర మీరు తయారు చేయాలంటే ఎన్ని రోజులు పడుతుందమ్మా?
మేడం వన్ వీక్ పైన పడుతుంది మేడం. వన్ వీక్
వన్ వీక్ పడుతుంది. అంటే ఒక్కళ్ళు చేస్తారా, ఇద్దరు ఏమైనా కూర్చొని చేయాలా?
మేడం. అన్ని హ్యాండ్ వీవింగ్ బుట్ట స్టైల్ అయితే టెన్ డేస్ కూడా పడుతుంది మేడం.
ఓ బో ఇద్దరు చేస్తే.
వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇద్దరు చేస్తారు చేస్తారు మేడం. ఆల్రెడీ పిక్ అన్ని వీడియోస్ పెట్టాను మేడం మగ్గం మీద కూడా.
అచ్చా, నాకు కూడా ఒకసారి వీడియోలు పెడితే నేను ఇందులో యాడ్ చేస్తాను.
అవును మేడం.
ఇది చాలా బాగుందండి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్, కానీ మంచి లైట్ వెయిట్లో చాలా బాగుంది. సాధారణంగా ఇవి దుప్పట్లా ఉంటాయి, అలా లేకుండా చాలా అంటే ప్యూర్ జరీ వలన, మంచి జరీ వాడడం వలన మనకు అంత మంచి క్వాలిటీ మీనాకారి వీవింగ్ తోటి.
అవును
ఇప్పుడు ఇందులో మాకు ఏదైనా కలర్స్ కావాలంటే అలాంటివి దొరుకుతాయా మీ దగ్గర?
అవును మేడం, అంతా మీనాకారి వస్తుంది. నేస్తాం మేడం, కలర్స్ చెప్తే కలర్స్ నేస్తాం నేస్తాం మేడం.
కలర్స్ మనం ఒకవేళ ఆర్డర్ ఇస్తే కూడా మీరు చేస్తారు. ఓకే, డైరెక్ట్ వీవర్ అండి. ఇప్పుడు మీరు ఏంటంటే శారీ బిజినెస్ చేస్తూ మీకు ఇలాంటి the best quality కావాలి, ఎక్కడ తెచ్చుకోవాలని చాలామంది అడుగుతూ ఉంటారు. నేను నా దగ్గర ఉన్న నెంబర్స్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఏంటంటే వీళ్ళ నెంబర్, వీళ్ళ అడ్రస్ మీకు దొరుకుతుంది కాబట్టి మీరు హాయిగా వెళ్ళాలి అని అనుకుంటే, ఎక్కువ మొత్తంలో కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి కూడా మీరు అంటే ధర్మవరానికి వెళ్ళి మీకు నచ్చిన ఆర్డర్స్ అవి పెట్టుకుని కూడా తీసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు.
ధర్మవరం నుంచి మన ఛానల్లో వాళ్ళ ప్రోడక్ట్ చూపించాలని వచ్చారు. సో మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మరికొన్ని శారీస్ అండి. ఇది పట్టుపై పట్టు వస్తుందేమో కదమ్మా.
అవును మేడం, మొత్తం పట్టే మేడం ఇదంతాను. ఈ బుట్టాస్ చూడండి మేడం, డిఫరెంట్గా ఉన్నాయి.
అచ్చా, డిఫరెంట్ బుటాస్ వచ్చు.
బ్రోకెట్లోనే బుట్టా వస్తుంది మేడం.
ఓ మనకి ఫుల్ బ్రొకెట్లో ఏంటంటే ఇలా పట్టు ఫుల్ బ్రొకెట్లో చక్కగా మనకి బుటీస్ వచ్చాయండి. ఇప్పుడు ప్రస్తుతం వాటి ఏంటంటే మగ్గం వర్క్ బార్డర్ వేసుకుంటున్నారు. ఆ స్టైల్కి చీర బాగుంటుంది.
అవును మేడం.
కొత్త స్టైల్ ఎంత బాగుందో. బార్డర్ అంతా కూడా మీనాకారి వీవింగ్ తోటి వచ్చిందండి. ఇలా వస్తుంది శారీ. చాలా లైట్ వెయిట్ ఉంది.
అవును మేడం, అన్నీ లైట్ వెయిట్ శారీస్ ఉంటాయి మేడం.
అవును, చాలా చాలా బాగుంది శారీ.
పట్టు వాళ్ళు
డైరెక్ట్ వీవర్ నుంచి వచ్చిన అలా మగ్గం నుంచి దిగిన చీరలు అనమాట. మంచి కలర్. ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయి దొరుకుతాయి అంటే ఇవాళ అన్నీ తీసుకురాలేదు కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టుకుని మీరు మిగతా ప్రాసెస్ అంతా కూడా నాగజ్యోతి తోటి మాట్లాడచ్చు.
దొరుకుతాయి మేడం.
నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ కూడా మొత్తం మనకి మీనాకారితోటి గోల్డ్ శారీ.
గోల్డ్లో అంతా మీనాకారి వస్తుంది మేడం, బార్డర్ అంతాను.
ఇవన్నీ మనకి ప్యూర్ జరీ అంటే మీకు క్లియర్గా చెప్పాను కదండి. మరీ సిల్వర్ గోల్డ్ తోటి వచ్చే ప్యూర్లు అయితే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఎక్కడ వన్ ల్యాక్ శారీలో కూడా లేవు.
అసలు
ఒప్పుకుందా అబ్బాయి? ఎందుకంటే వాళ్ళ వీవర్స్ వాళ్ళకే తెలుసు. టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అయితే అందులో కొంత యాడ్ అవుతుంది అంతే.
రిటర్న్ వస్తుంది.
ఇవైతే మంచి జరీ వస్తుంది, మంచి క్వాలిటీ జరీ.
జరి మంచి క్వాలిటీ జరీ.
అంటే మనకి బ్లాక్ ఒకటమ్మా, ఇప్పుడు ఈ పట్టు చీరలు మీ దగ్గర నేస్తూ ఉంటారు కదా, మనం టిప్ కూడా చెప్దాం.
అవును మేడం. అవును,
పాడవకుండా ఉండాలంటే మేము ఎలా దాచుకోవాలి?
కాటన్ క్లాత్లో పెట్టుకొని ఫోల్డింగ్ పెట్టుకోవాలి మేడం. బాక్స్ ఫోల్డింగ్ ఏసీలో పెట్టినా ఇట్లా బయట పెట్టినా బ్లాక్ అయిపోతాయి మేడం జరీ అంతాను.
ఓహోహో,
ఎప్పటికీ కాటన్ క్లాత్ క్లోజ్ చేసుకొని బాక్స్లో పెట్టుకోవాలి మేడం. పట్టు శారీ అనేది పాడవకుండా ఉంటుంది.
పాడవకుండా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఏదో కొనేయడం కాకుండా మనం నెక్స్ట్ ఆ జరీ పాడేటప్పటికి ఏమంటామంటే షాప్ వాళ్ళు తిట్టిపోసేస్తూ ఉంటాం. కానీ మనం కూడా కొంత కేర్ తీసుకోవాలి.
అవును మేడం.
ఇది కూడా బాగుందమ్మా. ఇది మొత్తం మీనాకారి తీసుకున్నట్టున్నారు కదా.
అవును మేడం, అంతా బార్డర్ చూడండి మేడం, హైలైట్గా ఉంది.
అవును
మొత్తం మీనాకారి వస్తుంది.
అవును, బార్డర్లో మంచి మీనాకారి వచ్చిందండి.
మళ్ళీ
చక్కగా శారీ అంతా కూడా బాగుంది.
బుట్టాలో కూడా అంతా మీనా వస్తుంది మేడం.
అవును, ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది.
అవును మేడం.
అంటే కొన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్సే వాళ్ళకి ఎక్కువ బాగా డిమాండ్ ఉన్నవి తీసుకొచ్చారు. ఇంకా కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు.
అవును మేడం.
నెక్స్ట్ శారీ అమ్మ, ఇది ఇలా ఈ పక్కన వేస్తాను, లాస్ట్లో మడత పెట్టుకుంటారు.
ఓకే.
ప్రస్తుతం ఇవి బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా మీనాకారి ఇవి.
అవును మేడం, బార్డర్లో మీనాకారి చాలా ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది
ఇప్పుడు ఇది అంటే ఎలాగో కాస్ట్లీ అనుకో, కొంచెం తక్కువ నుంచి కావాలంటే మనం ఎంత నుంచి ప్లాన్ చేసుకోవచ్చు ఇలాంటి వెరైటీస్?
మేడం. స్టార్టింగ్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మీనాకారి అంటేనే ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓ అచ్చా, ఇంకా అక్కడి నుంచి ఇంకా పెరుగుతూ వెళ్తుంది.
సెల్ఫ్ అయితే కూడా టెన్ ప్లస్ స్టార్ట్ అవుతుంది మేడం.
టెన్ ప్లస్ స్టార్ట్ అవుతుంది.
బార్డర్ విత్ మీనాకారి అంటే ఫిఫ్టీన్ స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే ఓకే, మీకు చక్కగా కుట్టు బార్డర్ అండి, చాలా బాగుంది. అంటే మీ ఇంటి శుభకార్యం నిమిత్తం మేము డైరెక్ట్ వీవర్ దగ్గర తెచ్చుకుంటాం అని అనుకునేవారు మీరు నాగజ్యోతిని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
మేడం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మేడం బ్లౌజ్.
కదా, మీరు ఏదో షిబోరిలాగా పటోలా డిజైన్ లాగా చాలా బాగా ఇచ్చారు.
అవును మేడం.
ఇంతకుముందు శారీకి కూడా ఇలాగే బ్లౌజ్ వచ్చింది.
అవును మేడం.
నెక్స్ట్ శారీ అంటే పెళ్లి కూతురు రెడ్ శారీ వస్తుంది. ధర్మవరంలో ఉంటారండి. M J collections, sorry M J silks store ఉందా అమ్మా లేకపోతే ఇంటి దగ్గర స్టోర్?
M J silks madam. స్టోర్ ఉంది మేడం, ఇంటి దగ్గరే పైన స్టోర్ సెటప్ చేసుకున్నాం మేడం.
అచ్చా, ఓకే ఓకే, హౌస్ దగ్గర ఇంటి దగ్గరే స్టోర్ కూడా ఉందండి. మీరు వెళ్ళొచ్చు, స్టాక్ కూడా రెడీగా ఉంటుంది. పెళ్ళిళ్ళు వాళ్ళు మీరు ఒక రీటైల్గా కావాలనుకునేవారు, హోల్సేల్గా కావాలనుకునేవారు కూడా మీరు ముందు ఫోన్ చేసి పెడితే సరిపోతుంది.
అవును,
వాళ్ళు మీరు హైదరాబాద్ వచ్చి ఇస్తూ ఉంటారమ్మా స్టాకు.
ఇస్తుంటారు మేడం. స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ స్టోర్.
సో అలా కనెక్ట్ అయినా కూడా వాళ్ళు మీ ఇంటికి వస్తారు. మీరు హాయిగా ఎలా కావాలంటే అలా మీరు మాట్లాడుకోవచ్చు. ఇది రెడ్ కలర్ చాలా బాగుంది, మిడిల్ డిజైన్ చాలా బాగుంది.
అసలు మొత్తం కంచి బార్డర్ వస్తుంది మేడం. ఇది కంచి అంటారు కానీ మొత్తం అంతా ధర్మవరంలోనే మేడం రెడీ ఇది మాకు కొంచెం బాధగా ఉంటుంది కంచి పేరు చెప్పినప్పుడల్లాను.
అచ్చా, కంచి బార్డర్. అవును, అదే కదా. అదే నేను మొన్న ఒక వీడియోలో కూడా చెప్పానండి, ధర్మవరం నేత కొత్త పుంతలు తొక్కుతోంది. ఒకప్పుడు ధర్మవరం అంటే ఒక ఇరవై ఏళ్ళ కిందట ఏదో గట్టి బోర్డర్తో వచ్చేది నాకు తెలిసి మీ మామగారు వాళ్ళ టైంలో.
అవును మేడం.
అందువలన ధర్మవరం పెద్ద ఎక్కేది కాదు జనానికి, అంటే ఇష్టపడేవారు కానీ కొంచెం ఎక్కువ బోర్డర్స్ అలా ఉండేవి. కానీ తర్వాత మంచి కొత్త పుంతలు తొక్కుతూ అసలు కంచిని మించిన చీరలు అండి, కంచికే మీ సప్లై వెళ్ళిపోద్దంట,
అవును మేడం. నైంటీ పర్సెంట్ శారీస్ ధర్మవరం నుంచే వెళ్తాయి మేడం కంచికి కూడా
వెళ్తాయి. కాకపోతే మీకు పేరు ఇవ్వకుండా ఆ కంచి అనేది ముద్ర పడిపోయింది.
అండ్ కంచి అనేది
నాకు అదే బాధ కలుగుతుందండి. మన రాష్ట్రం కదా, మన నేత కదా, మనమే ఎంకరేజ్ చేసుకోవాలి, మనమే దీన్ని వెలుగులోకి తెచ్చుకోవాలి.
అవును మేడం.
ఎందుకంటే ఎన్నో కుటుంబాలు, వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. నేను ధర్మవరం వచ్చినప్పుడు చెప్పారమ్మ, చుట్టుపక్కల గ్రామాలు కానీ మీ సిటీ కానీ అన్నీ కలిపితే లక్షకు పైగా ఇంటికి ఒక మగ్గం చొప్పున ఉందండి.
అంతా
సో మన నేత, మన మన పట్టు ఇది ఎంత బాగుందో. అమ్మాయి చెప్పింది కరెక్ట్ పాయింట్. మంచిగా ఉందండి పెళ్లి కూతురికి, ఎంత బాగుందో. మనకి గోల్డ్ జరీతోటి వచ్చింది, blouse Plain blouse వచ్చింది.
బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది, blouse plain.
ఇప్పుడు ఈ చీరను వేయాలంటే ఎన్ని రోజులు పడుతుందమ్మా?
వన్ వీక్ పడుతుంది మేడం, పడుతుంది మేడం.
వన్ వీక్ పడుతుంది. బో, చాలా బాగుందండి. ఇలాంటి ఎన్నో ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉన్నాయి. మనం నెక్స్ట్ శారీ అది ఇవ్వండి మీనాకారి. కొంచెం ఎక్కువగా మీరు పట్టు చీరలో బ్రొకెట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఎక్కువ బ్రొకెట్ తీసుకుంటారు.
అవును మేడం.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
అంతా మొత్తం హోల్ మీనాకారి వస్తుంది మేడం.
పైతని వీవింగ్ స్టైల్. అవును, మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చి చక్క పైన కూడా కింది వైపునంతా కూడా పైతని బోర్డర్ స్టైల్ వచ్చిందండి.
చూడండి మేడం, పైతానీ వస్తుంది, కొంచెం డిఫరెంట్ బార్డర్ డిఫరెంట్ ఉంది మేడం దీనికి.
బార్డర్ బాగుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, కుట్టు బార్డర్. మీరు ఊరికే చూసుకోండి, నేను క్వాలిటీ చూస్తున్నా, ప్రతిదీ క్వాలిటీ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. మీకు ఎలా కావాలనుకునేది మీరు వారితో మాట్లాడాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఎంజే సిల్క్స్ ధర్మవరం నేను నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు.
ఓకే మేడం.
నెక్స్ట్ శారీ మంచి పింక్ కలర్ బార్డర్ తోటి వచ్చింది, మొత్తం మీనాకారి తీసుకు
ఇప్పుడు మీనాకారి ట్రెండింగ్ నడుస్తుంది కదా మేడం, అందుకే ఎక్కువ కలెక్షన్ అవి సరే
ఓ ఎక్కువ కలెక్షన్ అవి తీసుకొచ్చారు మీరు. ఇది మనకి బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది ఈ శారీ కూడా.
బ్లౌజ్ మేడం.
అంటే ప్రస్తుత ట్రెండింగ్లో ఉన్న శారీస్ బాగా తీసుకొచ్చారు. ఇంకా కలెక్షన్స్ ఇంకా ఇంకా చూసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళొచ్చు. నాకు ఆ రెడ్ బాగా నచ్చింది. ఇది చాలా కొత్తగా ఉందండి ఈ శారీ, చాలా బాగుంది. పట్టుపై పట్టు వస్తుందేమో ఇది.
అంతా పట్టు
వా, ఎంత బాగుందంటే రెడ్ పెళ్లి కూతురు కొంచెం కొత్తగా కావాలంటే ఇలా వేద్దాం ఉంటా, చిలకలు బాగా కనిపిస్తాయి.
కొంచెం ఇట్లా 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 ఇట్లా
కరెక్ట్గా పెళ్లి కూతురు సుముహూర్తం చీర అని చెప్పచ్చు. జంట చిలకలు ఏమంటావు, అంతే కదా. ఎంత బాగుందో చీర.
బ్యూటిఫుల్ శారీ. చీర అంతా కూడా చక్కగా చిన్న బుటీతోటి. ఇది పట్టుబై పట్టు అండి. దీనికి గొప్పగా డిజైన్ ఏంటంటే బార్డర్, బార్డర్లో డిజైన్ చాలా బాగా చేశారు. రెగ్యులర్ కంచి బార్డర్ ఇవ్వకుండా.
డిఫరెంట్గా ఉంటుంది మేడం, మొత్తం పికాక్స్ మాత్రమే ఉంటాయి.
ఇవి ఏమైనా కలర్స్ అడిగితే మీరు ఇస్తారా?
ఏ కలర్ అయినా కూడా నేసిస్తాం మేడం.
ఇందులో రెడ్ కాకుండా మనం మామూలుగా ఏంటంటే ఈ రెడ్ పెళ్లి కూతురికే అనుకుంటాం, అరే ఇంత డిజైన్ బాగుంది మనకు లేదనుకుంటాం.
ఇందులో రెడ్ కాకుండా ఏ కలర్ అడిగా నేసిస్తాం.
కానీ వీవర్స్ కదండి ఇక్కడ, మీరు ఏ కలర్ అడిగినా ఇస్తారు.
ఇంకొక కలర్ ఉంది మేడం.
ఇంకొక కలర్ కూడా ఉందండి, చూపిస్తాను మీకు. ఇంకా కావాలనుకుంటే మీరు వారితో మాట్లాడితే చక్కగా కలర్ చేసిస్తారు.
బ్లౌజ్ మొత్తం ప్లెయిన్.
కుట్టు బార్డర్లే ప్రతిదీ కూడా.
అవును మేడం, ప్రతిదీ కుట్టు బార్డరే వస్తుంది
కుట్టు బార్డర్ ఏంటి స్పెషల్? ఎక్కువ ప్రతి స్టోర్లో కూడా బాగా హైలైట్ చేస్తూ ఉంటారు. మీరు వీవర్ కదా, చెప్పండి కుట్టు బార్డర్కి స్పెషల్ ఏంటి?
మేడం. ఎక్కువ ఎక్కువ ఇప్పుడు ఇవే మేడం నడుస్తుండేది, అంటే ఎక్కువ లైక్ చేసి కష్టంగా ఉంటుంది మేడం.
అంటే నేసేటప్పుడు ప్రాసెస్ ఏమైనా కష్టం ఉంటుందా కుట్టు బార్డర్ అనేది?
డెఫినెట్లీ దానికి ఖచ్చితంగా కష్టం ఉంటుంది మేడం.
అదే నేను చెప్పి అడిగేది. సాధారణంగా ఇప్పుడు మనం షాప్స్కి వెళ్ళిన ఆహా అచ్చా,
అందుకే వన్ వీక్ పైన పడుతుంది మేడం కుట్టు బార్డర్కి. కొమ్ముతో దాన్ని తిప్పి నేస్తారు మేడం.
ఓ వీవింగ్ టైం అనేది ఎక్కువ పడుతుంది.
టైం అనేది ఎక్కువ పడుతుంది మేడం.
అచ్చా అచ్చా,
ప్రతిదీ హ్యాండ్తో తిప్పడం వల్ల అది టైమింగ్ ఎక్కువ తీసుకుంటుంది రెగ్యులర్.
టైం ఎక్కువ తీసుకుంటుంది. అంటే నేతన్న కష్టం ఎక్కువ ఉంటుందండి చీరలో. అందుకే మన షోరూమ్కి వెళ్ళినప్పుడు సాధారణంగా అంటూ ఉంటారు చూడండి, ఇది కుట్టు బోర్డర్ అనేటప్పటికీ కొంచెం రేటు కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే మరి వాళ్ళకి డే కూలీ అనేది పెరుగుతుంది కదా మరి.
అవును మేడం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేస్తేనే వన్ వీక్కి తయారవుతుంది మేడం శారీ.
అది అది కదలకుండా చేస్తే, లేదు కొంచెం అటు ఇటు కదిలితే టెన్ డేస్ పైనే.
చే చేయాలి మేడం. అంటే టెన్ డేస్ పడుతుంది మేడం.
బాగుందండి. ఇంకొక కలర్, ఇందులో మీరు ఏ కలర్ అడిగినా కూడా ఈ డిజైన్లో వాళ్ళు చేస్తారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మన కోసం అంటే మన ఛానల్లో వారి యొక్క శారీస్ను చూపించాలని ధర్మవరం నుంచి వచ్చారండి. నేను ఒక స్టోర్ వారి హెల్ప్ తీసుకుని నేను వారి స్టోర్లో కూర్చొని నేను మీకు చూపించడం జరుగుతుంది. నేను ఇంకా మా ఇంటి దగ్గరకు వద్దామని అనుకుంటే నాకు కొంచెం ఇంట్లో రిపేర్ల వల్ల రమ్మని లేకపోయాను, ఏమనుకోవద్దు.
అవును మేడం,
కానీ పాపం మన కోసం శారీస్ అన్నీ తీసుకుని ధర్మవరం నుంచి వచ్చారు. చాలా బాగున్నాయి చీరలు అయితే, చాలా బాగున్నాయండి. నా ఆలోచన కూడా ఏంటంటే వీవర్కి హెల్ప్ అవ్వాలనేది నా ఆలోచన. సో మీరు డైరెక్ట్గా మీరు శారీ బిజినెస్ నిమిత్తం ఎలా కావాలన్నా మీరు వారితో మాట్లాడుకోవచ్చు. nagasree diaries నుంచి అడిగారు అని అంటే మీరు బెస్ట్ ప్రైస్ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడి నుంచో కాల్ చేస్తారు కాబట్టి.
హోల్సేల్ తప్పకుండా మేడం, ఖచ్చితంగా. అవును మేడం,
ఇక నెక్స్ట్ ఏంటంటే రీటైల్గా కావాలనుకునే వారికి కూడా బెస్ట్ ప్రైస్లో వస్తాయండి. ఇది హోల్సేల్ వలన ఏంటంటే నేను ప్రైస్ రివీల్ చేయకూడదు. టెన్ థౌజండ్ నుంచి మీకు వన్ ల్యాక్ వరకు ఉండే శారీస్ ఉంటాయి. సో మనం ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ప్రోడక్ట్ అన్ని మీనాకారి కొత్త కొత్త డిజైన్స్ని చూస్తున్నాం. నెక్స్ట్ అమ్మా,
ఇది డబల్ వర్డ్ వస్తుంది మేడం, అంతా ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్, కలర్ ఆరెంజ్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా అంటే చీర మొత్తం మీనాకారి వచ్చింది కదా,
అవును మేడం, చూడండి మేడం, మొత్తం ఇదంతా డబల్ వర్డ్ వస్తుంది మేడం.
చాలా అందంగా.
బ్రో బాడీ బ్రోకెట్ అంతాను
అచ్చా, ఇలాంటి చీరలు నువ్వు నేయగలవా?
నేస్తా మేడం, ఆల్మోస్ట్ అన్ని శారీస్ నేస్తాం మేడం.
చాలా రండి చక్కగా మా
ఎయిటీన్ ప్లస్ నుంచి మగ్గం నేస్తూనే ఉన్నాం మేడం నేనైతే కన్నా.
అబ్బో
ఇప్పుడు చిన్న పాప ఉండడం వల్ల కొద్దిగా గ్యాప్ తీసుకున్నాను.
అదేలే, పిల్లలతో కుదరదు కదా.
ధర్మవరం అంటే ఆల్మోస్ట్ అందరూ మగ్గాలు నేసుకునే పెరిగింటారు మొత్తం.
అంతే, ఆడవాళ్ళు కూడా మొత్తం అంత మగ్గాలు నేర్చుకుంటూ పెరగడమే.
అవును మేడం,
వావ్, నిజంగానండి కంచిని మించిన చీరలు మన ధర్మవరం పట్టు చీరలు. ఇవే కంచికి వెళ్తున్నాయి, అక్కడి నుంచి మళ్ళీ తిరిగి మన హైదరాబాద్కి వస్తున్నాయి. మనం కంచి పట్టు అంటున్నాం అంతే.
అవును మేడం,
కొన్ని కొన్ని కంచిలో కూడా తయారవుతాయి, అక్కడ కూడా తయారవ్వని నేను అన్ను. కొన్ని స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. కానీ మంచి మంచి చీరలు నైంటీ పర్సెంట్ మనకి ధర్మవరం నుంచే వెళ్తాయట కదా.
ధర్మవరం నుంచి వస్తుంది. అవును మేడం,
మొత్తం ప్రతి స్టోర్ నుంచి కూడా ఆల్మోస్ట్ తయారు చేసిన శారీస్ అన్నీ కూడా వెళ్తాయని చెప్పారు.
సరే వేస్తాం మేడం. అవును మేడం,
ఇది కూడా చాలా బాగుందండి.
బ్లౌజ్
మొత్తం శారీ అంతా కూడా మీనాకారి వచ్చింది. మనం ఇంతవరకు ఏంటంటే మిడిల్లో ఇలా గోల్డ్ జరీ చూసి మీనాకారి బార్డర్ చూసాము.
కర్ర
ఇప్పుడు ఇది ఏంటంటే ఒక శారీ అంతా మీనాకారి.
బ్రోకెట్ అంతా మీనాకారి వస్తుంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుత ట్రెండింగ్ శారీస్ పట్టుకొచ్చారు. ఇంకా కొత్త కొత్తవి మీకు రెగ్యులర్ డిజైన్స్ అలాంటివి కావాలనుకుంటే మీరు డైరెక్ట్ వారితో మాట్లాడచ్చు. స్క్రీన్ పైన నేను నాగజ్యోతి నెంబర్ కూడా ఇస్తాను. ఇటు వేద్దాం, ఇటు వేయమ్మా, ఇది కిందకి రావాలి. అలా ఇది కూడా బాగుంది. ఇది చీర మిడిల్లో కూడా మొత్తం మీనాకారి కదా.
అవును మేడం, మొత్తం మొత్తం పళ్ళు బ్లౌజ్ అంతా బ్రోకెట్ బ్రోకెట్ ఇస్తాం మేడం.
ఇలా అలా ఓ చాలా బాగుంది మొత్తం శారీ అంతా.
అంతా మీనాకారి వస్తుంది శారీ మొత్తం. బ్లౌజ్లో కూడా అంతే మేడం.
వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చూడండి మేడం,
మొత్తం శారీ అంతా మనకి మీనాకారి వస్తుందండి. ఇలా బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మిగిలిన వివరాలన్నీ కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను కాబట్టి వారితో మాట్లాడచ్చు. నెక్స్ట్ శారీ అమ్మ,
ఇది కొంచెం డిఫరెంట్ ఉంది మేడం.
ఇది పట్టుబై పట్టు వస్తుందేమో.
పట్టు బై పట్టు మేడం. ఇది
పట్టుబై పట్టులో మనకి డిజైనర్ శారీ లాగా ఎంత బాగుందోనండి. దీనికి మనం ఏమైనా మగ్గం వర్క్ బార్డర్ అలా ప్లాన్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది చీర. మిగతా చీరలు బాగాలేదని కాదు, పట్టుబై పట్టు ఇది నాకు బాగా నచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, చాలా బాగుందండి. పెళ్లి కూతురు రిసెప్షన్ టైంకి అలా కట్టుకుంటే మంచి డిజైనర్ శారీ. ఒకవేళ అమ్మాయి కాకపోయినా మన పే మన మదర్ అలా కూడా కట్టుకోవచ్చు. చాలా బాగుంది. డైరెక్ట్ వీవర్ నుంచి మీకు పట్టు చీరలు.
ఇది చూడండి మేడం, టెంపుల్ స్టైల్ వస్తుంది శారీ.
ఇది కొంచెం కొత్తగా ఉంది కదా.
అవును మేడం,
ఇది కూడా బాగుందండి. ఇది నేను ఓపెన్ చేస్తా. మంచి పీచు కలర్, చాలా అందంగా ఉంది చీర. బార్డర్ మన కంచి బార్డర్ వచ్చింది. చీర అంతా కూడా సిల్వర్ అండ్ మీనాకారి బుట్టి ఇచ్చారు. పళ్ళులు కూడా చాలా బాగా ఇచ్చారు. తమిళనాడు ఎక్కువగా మనకి కనిపించే కోవై బోర్డర్ అంటారు కదా, అంతేనా? సో కోవై బోర్డర్ అంటారు. కొంచెం ఏదో తప్పు పలికితే మీరు ఏమనుకోద్దు. ఇది మీనాకారి సిల్వర్ ఇస్తూ చాలా టెంపుల్ బార్డర్, తమిళనాడులో స్పెషల్ అనమాట ఇంకా బార్డరు. సో అది వీరు చక్కగా నేసి పట్టుకొచ్చారు. ఇందులో ఏదైనా కలర్ చాయిస్ చెప్తే మీరు ఇస్తారు, నేస్తారు.
నేస్తాం మేడం. కలర్స్ ఏవి ఇచ్చినా నేస్తాం. టైం ఇస్తే టైం మెయిన్ టైమే మేడం.
టైం ఇవ్వాలి అంతేలే. ఇప్పుడు రెండు నెలల ముహూర్తం ఉందనుకోండి, మీరే మీ ఇంటి చీర మీ అమ్మాయి చీరలు చక్కగా చెప్పి నేయించుకోవచ్చు.
ముందే అదే మేడం, టైం అనేది ఒకటి ఇస్తే నేసిస్తాం మేడం ఏదైనా కూడా.
లే ఇవ్వాలి ఆ అమ్మాయి అయినా ఫాస్ట్గా వేసేస్తుందండి, మీరు టైం ఇవ్వాలి. చాలా బాగుంది. సొంత లూమ్స్ మీద అంటే మనం ధర్మవరం అంటూ పెడితే ప్రతి ఇంటికి ఉంటాయండి లూమ్స్లో, సొంత లూమ్స్ మీద తయారు చేస్తారు వీళ్ళు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడు మేడం, ఈ బుట్టాస్ అంతా హ్యాండ్ వీవింగ్ వస్తుంది మేడం మొత్తం.
ప్రతి చీర కంప్లీట్ లైట్ వెయిట్లో హ్యాండ్ వీవింగ్, మొత్తం హ్యాండ్ వీవింగ్.
టెన్ డేస్ టైం పడుతుంది మేడం సారీ నేయాలంటే.
ఓ మొత్తం హ్యాండ్ వీవింగ్లో వస్తుందండి. ఇలా plain blouse, colour కూడా చాలా బాగుంది.
Plain blouse, లెవెండర్
మిడిల్ సిల్వర్ తీసుకుని తర్వాత మీనాకారి వీవింగ్ ఇచ్చారు కదా, చాలా అందంగా ఉంది.
మీనాకారి వస్తుంది మేడం.
ఇది కూడా మంచి రిసెప్షన్ శారీ అండి, మంచి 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 కాస్ట్లీ శారీ కదా.
అవును మేడం,
అంటే నేను నా అంచనా ప్రకారం అయితే వీళ్ళ హోల్సేల్ ఏమో చెప్పలేను, కానీ రీటైల్ అయితే ఒక థర్టీ వరకు ఉంటుందా, ఇంకా ఎక్కువ ఉంటుంది, థర్టీ నుంచి యాభై ఫిఫ్టీ లోపు ఉంటుందండి అటువంటి శారీ ఇది.
దాంట్లోనే ఇంకొంచెం డిఫరెంట్గా ఉంది మేడం. ఉంటుంది ఫిఫ్టీ లోపు ఉంటుంది మేడం. ఇది చూడండి, దాంట్లోనే ఇంకొంచెం డిఫరెంట్గా ఉంది మేడం.
ఓ
పెళ్లి కూతుర్లకైతే చాలా గ్రాండ్గా ఉంది.
కదా, చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది. మనకి బార్డర్లో కూడా చాలా చక్ చాలా అవును, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి.
బార్డర్లో కూడా మీ జరీతో మీనా ఇచ్చాను మేడం.
మీకు నచ్చితే మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది బ్లౌజ్. ఇవన్నీ కొంచెం ఎక్స్క్లూజివ్. తర్వాత మంచి ఫినిషింగ్ అయ్యి మడతలతోటి షోరూమ్స్కి వచ్చేస్తాయి. షోరూమ్స్కి వచ్చినప్పుడు ఏంటంటే మన దగ్గర దగ్గరగా ఫార్టీ టు ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు నడుస్తాయి. కానీ వీరి దగ్గర మన నాగశ్రీ సబ్స్క్రైబర్లకి బెస్ట్ ప్రైజ్ అయితే వస్తుంది. మీరు షోరూమ్ ప్రైజ్ ఇవ్వకూడదు, బెస్ట్ ప్రైజ్ వాళ్ళు మాట ఇచ్చింది మనకి హోల్సేల్లో వస్తాయి, అంతే కదా.
వస్తుంది మేడం ఖచ్చితంగా మేడం. మేడం ఖచ్చితంగా మీ మీ నుంచి వస్తే ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్.
సబ్స్క్రైబర్లు అడిగితే అంటే కొనుక్కుని వాళ్ళు హ్యాపీ ఫీల్ అయితే చాలమ్మా, అంతే.
అవును మేడం.
నెక్స్ట్ ఆ పింక్ కూడా బాగుంది, అది కూడా చూపించేద్దాం. ఇలా చాలా ఉన్నాయండి, వాళ్ళు చాలా తీసుకొచ్చారు. కాకపోతే మనకి టైం కూడా తక్కువే ఉంటుంది కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నా.
కొన్ని
మీరు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ వారిని సంప్రదించవచ్చు. ఇవన్నీ అవేనండి. మొత్తం మనకి ఫిఫ్టీ థౌజండ్ వరకు సేల్ చేసే శారీస్ ఇవన్నీ.
అవును మేడం.
మీకు మాత్రం బెస్ట్ ప్రైజ్లో అంటే వాళ్ళ తయారీ మీద మరి కొంత వేసుకుని ఇవ్వాలి కాబట్టి అలా ఇస్తారు. మీరు కావాల్సిన వారు వారిని చక్కగా సంప్రదించవచ్చు. శారీ అంతా ఇలా వస్తుంది, ప్యూర్ జరీ. ప్యూర్ అంటే మళ్ళీ చెప్తున్నానండోయ్, మీరు చెప్పారు అందులో గోల్డ్ లేదు సిల్వర్ లేదని అనకండి. గోల్డ్ సిల్వర్ ఉండాలంటే ప్రస్తుత మార్కెట్లో ఉన్న రేటును బట్టి రెండు నుంచి మూడు లక్షలు పెట్టాల్సిందే.
లక్షన్నర పెట్టాల్సిందే మేడం. అట్లా రిటర్న్ జరీ రావాలంటే కాస్ట్ పెరిగిపోతుంది
రాదు. రిటర్న్ జరీ కావాలంటే మీరు అలా పెట్టాలి. లేదు మంచి జరీ, నలుపు అవ్వని మంచి జరీ, కానీ అమ్మాయి చెప్పినట్టు మంచి తెల్లటి క్లాత్లో చక్కగా చుట్టి దాస్తేనే ఆ జరీ పాడవదు.
జరీ క్వాలిటీ.
అలా కాకుండా మీరు ఇష్టం వచ్చినట్టు కట్టేసుకుని దాన్ని ఎక్కడెక్కడో పెట్టేసి జరీ పాడైందని షాప్ వాళ్ళు తిడితే పాపం వాళ్ళు ఏం చేయలేరు.
అవును మేడం.
సో ఇవి కాకుండా మీరు వింటేజ్ తయారు చేస్తారా?
అవును మేడం, వింటేజ్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, ఇప్పుడు బాగా ఉన్నాయి కదా వింటేజ్, నలిగిపోతుంది.
ఎక్కువ ఇప్పుడు ట్రెండింగ్. అవును మేడం.
ఓకే, ఇలా వేసేద్దాం. బాగుంది. వింటేజ్ మనకి ఇలాంటివన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా మీ దగ్గర?
ఫిఫ్టీన్ ప్లస్ నుంచి స్టార్ట్, ఫిఫ్టీన్ ప్లస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
టెన్ ప్లస్ నుంచే స్టార్ట్ అవుతాయి. ఓ టెన్ టు ఫిఫ్టీన్ అలా ఇంచుమించు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ అలా ఉంటాయా?
థర్టీ లోపే ఉంటాయి మేడం, థర్టీ పైన ఉండవు.
అంతవరకు ఒక్క నిమిషం, ఇట్లా థర్టీలో ఇది కూడా చాలా బాగుంది.
థర్టీలో
అంటే ఇలాంటివి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. కొన్ని మాత్రమే మనం చూపించగలుగుతున్నాం, కానీ మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక రెడ్ చీర దాచాను, ఇది కాదు వింటేజ్ చీర కూడా దాచాను, ఎక్కడో కలిపేసాం.
అవునా మేడం?
మీరు వీడియోని స్కిప్ చేయకండి, నేను వెతుక్కుని వచ్చేస్తా. మాకు జరీ బై జరీ వద్దు, ప్యూర్ పట్లో అంటే మామూలుగా లేదండి ఈ చీర ఎంత బాగుందో. వీళ్ళు ఒకటే పట్టుకొచ్చారు అంతే, కానీ ధర్మవరంలో వీళ్ళ సొంతిల్లు సొంతింట్లోనే ఏర్పాటు చేసుకున్న స్టోర్ అండి, షాపు కాదు.
దీంట్లో చాలా
ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోతారు కాబట్టి పక్కన మగ్గం ఉంటుంది, తయారవుతూ ఉంటుంది. మీరు డైరెక్ట్ వారి ఇంటికి వెళ్ళొచ్చు. ఒకవేళ పొద్దున్న రైలు దిగితే కాఫీ టీ కూడా తాగి చీరలు కొనుక్కుని రావచ్చు.
టిఫిన్ కూడా పర్లేదు మేడం.
<laughs> టిఫిన్ కూడా పెడుతుంది అమ్మాయి. మీ ధర్మవరం స్పెషల్ ఏంటి?
మెయిన్ స్పెషల్ అంటే ఉగ్గాని వడ, అవునా ఉగ్గాని వడ, టిఫిన్, అన్నం పప్పు.
చీరలు కాకుండా ఫుడ్ ఉగ్గాని. నేను వచ్చినప్పుడు ఉగ్గాని చేసి పెట్టినా.
అవునా మేడం? ఎక్కువ అంటుంటారు మేడం, మేమైతే ఎక్కువ టిఫిన్స్ అదే
ఉగ్గాని చాలా టిఫిన్స్ అదేట. అవును, మనం ఇంచుమించు కర్నూలు దగ్గర నుంచి ఉగ్గాని చూస్తాం.
అవునా మేడం?
రాఘవేంద్ర స్వామి అక్కడ దగ్గరికి వెళ్తే మన ఉగ్గానియే దొరికిందండి.
ఈ నాన్ వెజ్ లేకపోతే కబాబు ఎక్కువ ఫేమస్ మేడం ధర్మవరం.
ఓ నాన్ వెజ్ ప్రియులు వెళ్ళిపోండి, ధర్మవరం వెళ్ళిపోతే అమ్మాయి చూసుకుంటుంది. చాలా బాగుందండి. ఇది మనకి ప్యూర్ పట్టు బై పట్టు. ఇది వింటేజ్ కలెక్షన్లో కొత్త డిజైన్, నెక్లెస్ డిజైన్ లాగా. అసలు ఎంత లైట్ వెయిట్ సారీ, చాలా బాగున్నాయి. మీరు ఫైనల్ డెసిషన్ మీది, నాకు నచ్చిందని మీకు కూడా నచ్చాలని కాదు, నేను బలవంతం చెప్పట్లేదు. కానీ ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. ఇది మనకి ఇలా వస్తుంది, చీర అంతా ఇలా వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్. ఇవన్నీ మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ ఫార్టీ అలా జరీని బట్టి రేట్లు పెరుగుతూ వెళ్తాయి. అలాగే ఎంజే సిల్క్స్కి సంబంధించి ధర్మవరం వాళ్ళ హౌసేనండి. తను మగ్గం మీద అమ్మాయి కూర్చుని నేస్తూ ఉంటుంది చీరలు. నేను ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మీరు ఏదైనా కావాలి, ఒకవేళ శుభకార్యాలకి కావాలి అని అనుకున్నా కూడా మీరు నాగజ్యోతిని సంప్రదించవచ్చు. నా కోసం శ్రమపడి ఇంత దూరం వచ్చినందుకు నేను నిజంగా నీకు thanks చెప్పాలి.
నేనే మేడం మీకు Thanks చెప్పాలి మేడం.
కాదు కాదు, thank you so much అమ్మా. ఎందుకంటే నన్ను రమ్మన్నారండి, ధర్మవరం రోజు వెళ్ళొస్తే నాకు కూడా చాలా టైం పట్టేస్తుంది. సో వీవర్కి సపోర్ట్ చేయాలి అనేది నా ఆలోచన. సో మీరందరూ కూడా అలాగే ముందుకు వస్తున్నారు. మీకు కూడా డైరెక్ట్ పట్టు చీర అలా మగ్గం నుంచి వేడివేడి దోశలా కావాలనుకుంటే నాగజ్యోతిని మీరు సంప్రదించవచ్చు. ఆల్ the best అమ్మా.
మాకు టైం ఇచ్చినందుకు చాలా thanks madam.
అయ్యో అదేం లేదమ్మా, లేదా అనివే అట్లా పెట్టద్దు. Thank you అండి, thank you so much. Nagajyothi number మీకు స్క్రీన్ పైన ఇస్తాను. వాళ్ళ స్టోర్ స్టోర్ అంటే షాప్ కాదు, హౌస్లోనే వాళ్ళు హోల్సేల్ వాళ్ళందరికీ కూడా ఇస్తారు.
రీసెంట్గా ఆన్లైన్ స్టార్ట్ చేసాం మేడం.
ఆన్లైన్ స్టార్ట్ చేశారు. ఇన్స్టా పేజ్ అలా ఉందా?
ఇన్స్టా పేజ్ ఉంది, యూట్యూబ్ పేజ్ ఉంది, రెండు.
ఓకే ఓకే, నాకు ఆ రెండు కూడా నాకు ఒకసారి లింక్స్ ఇస్తే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
Okay madam,
మీరు హాయిగా చక్కగా వారిని సంప్రదించవచ్చు. Thank you అమ్మా, thank you so much అండి.
thank you madam.